అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ తేదీ నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేయాలని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆయన అమౌంట్ విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క రైతుకు కూడా మనకంటే రైతులకు పూర్తిగా ఎవరైతే గతంలో రైతు భరోసా పొందుతున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు అన్నదాత సుఖీభవ డబ్బులు పొందుతున్న వారికి అందరికీ కూడా మనకు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారండి. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి అమౌంట్ అయితే జమ కాబోతుందండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఇవి సరిచూసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల చివరి వారం నుంచి మొదలుపెట్టి అక్టోబర్ సెప్టెంబర్ మొదటి వారంలోకి పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.